సెకండ్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేద్దాం.
అరే ఏంట్రా ఇది?
నాకేమైనా నార్మల్ డెలివరీ అయిందని అనుకుంటున్నావా నువ్వు? ఏం కాదా?
ఒక్కసారికి
ఏంది చంపేనా నువ్వు సపడేకా? మతుండే మాట్లాడుతున్నావా నువ్వు? అసలు సెన్స్ ఉందా? సెకండ్ ప్రెగ్నెన్సీ కావాలి, సెకండ్ బాబు కావాలి, పాప కావాలి, ఏంది? ఒకవైపు నా హెల్త్ ఎలా ఉంది మరి అని ఆలోచిస్తలేవు నువ్వు.
నేను పాపను, లేదంటే నేను పాపను మా వాళ్ళకి వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళని పెంచుకోమని చెప్పేసా.
లేదంటే నేను మా పాపను పట్టుకొని మా ఇంటికి వెళ్ళిపోతా.
Hey hi friends, welcome to our channel. So ఇప్పుడు ఒక మంచి కాన్సెప్ట్ అయితే ఐడియా వచ్చింది. అదేంటంటే నందుకి ఇప్పుడు ఎలాగో మాకు పాప ఉంది కదా, ఇప్పుడు నందు వస్తుంది, నందుని పిలుస్తా. పిలిచినప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేద్దామని చెప్పేసి అడుగుతా. ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. ఫుల్ సతాయిస్తా, అంటే నందుతోటి గొడవ పడతా మొత్తానికైతే. వీడియో అయితే క్రేజీగా వస్తుంది, సో చూడండి. అలాగే మీరు సపోర్ట్ చేయండి, ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నందు వినిపిస్తుందా? రా ఒకసారి లోపలికి రా.
వినిపిస్తుంది. ఏంటి?
అయిపోయినాయా నీ పనులు?
అయిపోయింది.
లోపలికి రా.
ఏంటి?
బా, అడగకుండానే వాటర్ తీసుకొచ్చినావు అంటే బా బా బా,
నాకు తెలుసు నువ్వు వాటర్ కోసమే పిలిచినావని.
నీ కేరింగ్కి హ్యాండ్స్ ఆఫ్.
పట్టు.
నచ్చేస్తుంది అంతేలేని అతిశయమే.
ఏంటి చెప్పు,
కూర్చో అంటే మాట్లాడేది ఉంది.
ఏం మాట్లాడుతావు?
ఏం పని ఉంది ఇప్పుడు నీకు?
ఏం లేదు,
బయటకు వెళ్ళి ఏమైనా పని ఉందా అంటే నా కిచెన్లో ఏమైనా పనులు ఉన్నాయా?
ఏం లే,
అన్ని పనులు అయిపోయినట్టే కదా.
అన్ని పనులు అయిపోయినాయి. డ్రెస్ బాగుందా?
బాగుంది డ్రెస్.
నిన్ను చూస్తూ ఉంటే కన్నులు రెండు తిప్పేస్తావే.
అందుకే చెప్తాను, మంచి ఇట్లా ఫ్రీగా ఉండేటట్టు మంచి మంచి డ్రెస్ వేసుకొని. This is for you.
ఇంకో ఆశ రెండో ధ్యాస లేకుండా చే.
సరే కానీ నన్ను టెంపుల్కి ఎప్పుడు తీసుకెళ్తావు?
నేను ఇచ్చిన దానికి ఫస్ట్ చెప్పు, this is for you, love you.
Oh thank you, love you too బావా.
Oh my god shit.
சொல்லிடு சொல்லிடு ஓகே, நான் வெக்கற வெத்தல பாக்க கண்ணுல கண்ணுல லாக்கே.
టెంపుల్కి వెళ్దాం కానీ
వెళ్దాం వెళ్దాం అని చెప్పి ఇప్పటికే 6 months అయింది.
ఇప్పుడు చిన్న పాపను పెట్టుకొని ఏ టెంపుల్ కని వెళ్తాం చెప్పు నందు?
అంటే అందరు వెళ్ళట్లేదా చిన్న పాపను పట్టుకొని?
సరే చిన్న పాపను పట్టుకుని అందరు వెళ్తున్నారు, వాళ్ళు వాళ్ళ మమ్మీ దగ్గర ఉంటుంది పాప. ఇప్పుడు నువ్వేమో నాకు ఇచ్చేస్తావు, నన్ను పట్టుకోమని చెప్పి ఆ పాపను నన్ను పట్టుకోమని చెప్తావు, మొత్తం వెయిట్ అంతా నా మీదకి ఇచ్చేస్తావు. ఇక నువ్వు నీకు నడవనీకేనే మస్తు అయిపోతుంది. ఇక పాపని ఏడ చూసుకుంటా నీకు ఏ టెంపుల్ తీసుకెళ్ళాలి నందు?
ఎప్పుడు ఇచ్చేసిన నీకు పాపని?
రోజేమన్నా నువ్వు చూసుకుంటున్నావా? నీకు నువ్వు కన్నంత వరకే, 9 నెలలు కడుపులో మోసినంత వరకే నీ పని, మిగతాదంతా నా మీదనే దొబ్బేస్తున్నావు.
ఆహా,
ఏంటంటే ఒక పాలు తాగిపిస్తున్నావు పాపకి.
అంత లేదులే కానీ ఆపిగా.
సరే అవన్నీ వదిలే కానీ
ఫస్ట్ ముచ్చటేంది చెప్పు నాకు, టైం వేస్ట్ చేయకు.
ముచ్చటేముంది.
అవతల నాకు పని ఉంది.
సరే డైరెక్ట్ పాయింట్కి వస్తా. మనము ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేద్దాం.
ఏంటి ఏంది చెంప బలగొడతా.
ఏంది
అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మాట్లాడుతున్నా? సెకండ్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేద్దాం అంటున్నా.
సెకండ్ ప్రెగ్నెన్సీ?
Second pregnancy.
అసలు మతి ఉండే మాట్లాడుతున్నావా నువ్వు? పాపకు జస్ట్ 7 months, 7 months రన్నింగే ఇంకా.
అరే పాపకు 7 months అంటే పనిలో పని
పాప ఇప్పుడు 7 months run అవుతుంది, మళ్ళీ అప్పుడే మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ అంటావు. నేను ఉండాలా పోవాలా సావాలా మరి చెప్పు.
నందు. ఎందుకంత ఇది అయిపోతున్నావు?
సంపే నన్ను సప్పుడేక.
ఇప్పుడు ఏమైందని? ఇప్పుడు 7 months అయితే ఇప్పుడు ఏమైతుంది? ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీకి ఇప్పుడు ప్లాన్ చేస్తే ఏమైతుంది నీకు?
నాకేమైనా నార్మల్ డెలివరీ అయిందని అనుకుంటున్నావా నువ్వు?
నేను నార్మల్ నేను అన్నానా ఇప్పుడు? సెక్షనే అయింది కదా.
సి సెక్షన్ అయింది.
అవును అవును,
మరి తెలిసి కూడా సెకండ్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేద్దామని అడుగుతున్నావు.
ఏం కాదు ఒక్కసారికి.
ఏం కాదా? ఏంది సంపే నన్ను సప్పుడేక.
ఇగో ఒక్కసారికి ఏం కాదు, పనిలో పని. 7 months పాప కదా, నెక్స్ట్ బాబును ఏదో ఒకటి అవుతుంది. ఈ ఒక్కసారికి అర్థం చేసుకో
ఏం అర్థం చేసుకోవాలి అసలు?
ప్లీజ్.
ఏం మాట్లాడుతున్నావు? చెంప వలగొడతా ఏమనుకుంటాను?
నందు ఏం కాదురా, ఇప్పుడు ఎలాగో పనిలో పని ఒక పని అయిపోతుంది మనకంటూ ఒక
ఏం పని అయిపోతాయి చెప్పు? మతుండే మాట్లాడుతున్నావా నువ్వు అసలు? సెన్స్ ఉందా?
ప్రతిదీ నీ
మరి నువ్వు
చదువుకున్నావు కదా, ఆ మాత్రం తెలియదా నీకు?
ఇప్పుడు ఏమైనా గలీజ్గా ఏమైనా అన్నానా? అంతగానం ఇష్టం వచ్చిన నీకు సెన్స్ ఉందా, చదువుకున్నావు కదా అని మాట్లాడుతున్నావు నందు.
అరే మినిమం ఫస్ట్ ప్రెగ్నెన్సీకి మినిమం, సెకండ్ ప్రెగ్నెన్సీకి మినిమం 1 ఇయర్ గ్యాప్ ఉండాలి. 1 ఇయర్ గ్యాప్ ఉండాలి.
1 ఇయర్ ఇప్పుడు
మరి 1 ఇయర్ అయినా అయిపోయిందా మన పాపకి? చెప్పు, నువ్వే చెప్పు, 1 ఇయర్ అయిపోయిందా?
కాలేదు.
కాలేదు కదా. మరి ఎందుకు అంత తొందర పడుతున్నావు? మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ కావాలి, సెకండ్ బాబు కావాలి, పాప కావాలి, ఏంది?
అయిపోతుంది కదా ఇప్పుడు చేసుకుంటే మనము.
ఏమైపోతుంది? నువ్వు చెప్పినంత సింపుల్గా కాదు ఇక్కడ, అర్థమవుతుందా?
అరే తనకంటూ పాపకు ఒక తమ్ముడునో ఏదో ఒకటి చెల్లినో,
స్టిచ్ చేసి సి సెక్షన్ అయింది నాకు, అర్థమవుతుందా నీకు?
తమ్ముడునో చెల్లినో ఏదో ఒకటి అవుతారు కదా, ఏమవుతుంది?
అరే తమ్ముడో చెల్లో అవుతారు, మెల్లగా అవుతారు. ఇప్పుడు ఏమైంది మరి? ఏంది నీ ప్రాబ్లం ఏంది?
నాకు ఇప్పుడు కావాలి.
ఇప్పుడు నాకు వద్దు, ఇప్పుడు నాకు వద్దు,
నాకు కావాలిరా.
నాకు ఇప్పుడు వద్దు.
ఇంకెప్పుడు నేను తర్వాత అంటే నాకు ఇష్టం ఉండదు.
తర్వాత అంటే పో మరి, ఎటన్నా పో, నాకేంది?
ఇప్పుడు నీకు అంత బరువు ఏం మోస్తున్నావు చూడు, అసలు ఎట్లా చూస్తున్నావు అంటే అంత కోపంగా మాట్లాడుతున్నావు. బరువు నువ్వు మోస్తున్నావు, పాపనంతా నేను చూసుకుంటున్నా. ఇప్పుడు రెండో పాప అయితే బాబు అయితే కూడా నేనే చూసుకుంటా.
అక్కడ చూసుకోవడం గురించి ఆలోచిస్తున్నా కూడా నా ఒకవైపు నా హెల్త్ ఎలా ఉంది మరి అని ఆలోచిస్తలేవు నువ్వు.
ఏం కాద్దా ఒక్కసారి, ఈ ఒక్కసారికి ఏం మనకి ఇద్దరు ముగ్గురు పిల్లలు అవసరం లేదు నందు.
ఏంటి ఒక్కసారి, ఏంటి ఒక్కసారి, ఏంటి?
ఒక పాప ఒక బాబు ఉంటే చాలు మనకి. అదేదో ఇప్పుడు మళ్ళీ తర్వాత అంటే మనకు అంత టైం కూడా లేదు.
టైం ఎందుకు లేదు? టైం ఎందుకు లేదు మనకు?
ఏం కాదు, నువ్వు కూర్చో ఫస్ట్. నువ్వు ఇంత సీరియస్ ఎందుకు అవుతున్నావు చూడు. గట్టిగా మాట్లాడకు, మెల్లగా మాట్లాడు, బయట వింటే గలీజ్గా ఉంటుంది.
కాదు బావా, నా హెల్త్ ఏమవుతుంది? నేనేం అసలు ఏంది, ఏం ఆలోచిస్తున్నావు నువ్వు అసలు?
నీ హెల్త్ ఏం కాదు,
నాకైతే వద్దు, నువ్వు నన్ను కన్విన్స్ చేయడానికి చూడకు అసలు.
ప్లీజ్.
అరే చిన్న పాపను పెట్టుకుని మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ అని ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు అసలు? సెకండ్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేద్దామా?
చేద్దామని అంటున్నా.
ఏంది ఏం చేద్దాం?
పాప ఇంకెప్పుడు కావాలి?
అవసరంలే, ఇప్పుడు వద్దు, వద్దు, ఇప్పుడు వద్దు,
ఇప్పుడే కావాలి నాకు,
నాకొద్దు,
ప్లీజ్.
ఇప్పుడు నాకొద్దు అంటే మళ్ళీ ప్లీజ్ అంటావు. కూర్చోడా కూర్చో, చెంప బల కొడతా ఏమనుకుంటాను?
ఏమైతుంది ఒక్కసారి
నవ్వెట్లా వస్తుందిరా నీకు? నవ్వెట్లా వస్తుంది? అంత సీరియస్గా అంటుంటే మళ్ళీ నవ్వుతున్నావు, నవ్వెలా వస్తుంది నీకు అసలు?
అర్థం చేసుకో. ఏడవాలనా ఇప్పుడు చెప్పు, ఏడవాలనా?
ఫాల్తు
అమ్మ
ఏంది అన్ని ఫాల్తు మాటలు మాట్లాడుకుంటూ ఉంటావు?
My God set.
చదువుకున్నావు కదా, నీకు కొంచెమన్నా సెన్స్ ఉందా?
ఓకే, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
నీ ప్రాబ్లం ఏంటి ఫస్ట్?
1 year gap ఇవ్వాలా?
1 year గ్యాప్.
సరే, ఈ పాపను కూడా మా వాళ్ళు అడుగుతున్నారు, పాపని ఇచ్చేసేయి మరి.
మీ వాళ్ళు అడుగుతున్నారా?
మాకు తెలిసిన పాప, వాళ్ళ పిల్లలు లేరని మస్తు బాధపడుతారు.
ఎవరు అడుగుతున్నారు?
నాకు పాప వద్దులే ఇచ్చేసేయి మరి. నువ్వు మళ్ళా సెకండ్ ప్రెగ్నెన్సీ చేద్దామంటే వద్దని చెప్తావు, మరి పాప ఎందుకు నీకు? వాళ్ళు పెంచుకుంటారంట, తర్వాత
అసలు బ్రెయిన్ ఉందా నీకు? ఏం మాట్లాడుతున్నావు?
పాపని ఇచ్చేద్దాం.
పాపనిచ్చేస్తావా? ఎందుకు?
నువ్వు చూసుకోవుగా ఎలాగో, నువ్వే అంటున్నావుగా సెకండ్ ప్రెగ్నెన్సీ వద్దని చెప్తున్నావు కదా మరి.
నేనెందుకు చూసుకుంటలేను? సెకండ్ ప్రెగ్నెన్సీ ఇప్పుడు వద్దు, 2 years gap ఉండాలి అన్నా.
అవును, ఆడపిల్ల ఉంది కదా, ఇప్పుడు ఇంకో మన ఇంటికి ఒక కొడుకు ఉండాలి, అర్థమవుతుందా? అందుకే
ఇక్కడ ఆడపిల్ల కొడుకు అని డిఫరెన్స్ చేసి నా ముందు మాట్లాడకు నువ్వు, అర్థమవుతుందా?
ఆడపిల్ల అంటే ఎంతసేపు
నిన్ను కన్నది కూడా ఒక అమ్మనే కదా.
నందు, పాప ఎప్పుడు ఎప్పుడు చూసినా ఇప్పుడు జీవితంలో
మళ్ళీ ఆడపిల్ల అలాంటి డిఫరెన్స్ మాట్లాడకు చెప్తున్నా.
ఆడపిల్ల అత్తగారింటికి ఎప్పటికైనా పోవాల్సిందే.
అరే అత్తగారింటికి పోతే పోను, ఏంది మరి?
అవును, నాకంటూ ఇప్పుడు కొడుకు ఉండాలని నాకు కూడా ఆలోచన ఉంటుంది కదా.
కొడుకు అవుతాడు మెల్లగా, ఏమైంది మరి ఇప్పుడు?
అవును, అవుతాడంటే ఇప్పుడు మనం చేస్తేనే అది, మనం ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీకి ఏమైనా చేస్తేనే
నాకు వద్దు బాబు, ఈ ప్లానింగ్స్ ఏమొద్దు నాకు ఇప్పుడు.
నాకు కావాలి, ఇప్పుడు నాకు కావాలి నందు, నాకు ఇప్పుడు పిల్లలు కావాలి.
ప్రజెంట్ అయితే నా హెల్త్ నా చేతిలో లేదు.
నీకు ఇష్టం ఉందా లేదా?
నువ్వు వరినంత మాత్రాన ఎవరు ఈడ ఒప్పుకోరు, అర్థమైందా?
నేను పాపను, లేదంటే నేను పాపను మా వాళ్ళకి వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళని పెంచుకోమని చెప్పేసా.
లేదంటే నేను మా పాపను పట్టుకొని మా ఇంటికి వెళ్ళిపోతా.
నాకు పాప పుట్టినందుకు ఇంకో నాకు బాబు కావాలి, ఎంబడే కావాలి అని నాకుంది.
నీకు కాదు, నాకు కూడా బాబు కావాలని ఉంది, కానీ ఒక 1 year gap ఇచ్చి ప్లాన్ చేద్దాం, ఓకేనా?
అవసరం లేదు, 1 year కాదు, నాకు ఇమీడియట్గా ఈ 2-3 మంత్స్లోనే అయిపోవాలి అంతా.
2-3 months అంటే కుదరదు.
మూసుకొని ఉండు నువ్వు.
ఆల్రెడీ 7 మంత్స్ అవుతుంది. ఒక 2 మంత్స్లో మనకి ఇప్పుడు ఒకవేళ కన్సీవ్ అయితే, ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చేస్తే దాన్ని ఇక్కడ నుంచే కంటిన్యూ చేసేద్దాం ప్లీజ్. నువ్వు ఇక నాకు దూరం పెట్టడం నాకు మంచిగా అనిపిస్తలేదు. ఎందుకంటే మనకంటూ ఒక బాబు ఏదో ఒకటి ఉంటే తర్వాతకి ఇక మొత్తం క్లోజ్ చేయించుకొని హ్యాపీగా ఉండొచ్చు లైఫ్ని మంచి.
నువ్వు కూడా వాళ్ళలాగా ఆలోచిస్తున్నావేంది అసలు? మీ అమ్మ నాన్నలాగా నువ్వు కూడా అలా ఆలోచిస్తున్నావు.
అమ్మా నాన్న ఏం వాళ్ళు చెప్తే నేనేమన్నా అంటున్నానా? నేను నా సొంత ఆలోచనతోటి నేను ఆలోచన చేసుకొని చెప్తున్నా.
అదే మరి నీకు నువ్వు చదువుకున్నావు కదా, బుద్ధి ఉందా నీకు కొంచెమన్నా?
ఎప్పటికైనా పిల్లలు నాకుంది, నాకు బుద్ధి ఉంది, అన్నీ ఉంది.
నాకు సి సెక్షన్ అయింది, నా హెల్త్ నా చేతిలో లేదు.
అయితే
మళ్ళీ నువ్వు ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేద్దామా అని అడుగుతున్నావు. చీ పై.
వినవు, ఒక్క మాట కూడా వినవు. నా మాట అంటేనే నీకంత వాల్యూ లేకుండా చేస్తున్నావు.